హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీ పల్లెటూరు రాజు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మా వీడియోస్ మీకే ముందొస్తాయి. రైతు దమ్ము అవ్వలేదని చాలా ఆవేదనలో ఉన్నాడు. కూలీలు వచ్చేసారు, దమ్ము అవ్వలేదు, దున్నేస్తున్నాడు. ట్రాక్టరు చాలా బాగా దున్నుతున్నాడు. ఒకవైపు నీరేమో ఎక్కువైపోయింది, తీసేస్తున్నాం. ఈ విధంగా ఉడుసుకోవడం వల్ల పంట అనేది చాలా బాగా పండుతుంది. ఈ విధంగా ఉడుసుకునే వాళ్ళు ఉంటే నా కింద కామెంట్ చేయండి. ఇలా ఉడవడంతో రైతుకు ఎన్నో లాభాలు ఉంటాయి, తెగులు అనేది రావు. తర్వాత బాగా దిగుబడి వస్తుంది, బాగా పండుతుంది, ఎన్నో లాభాలు ఉన్నాయి. తాడనేది బాగా అడుగు అడుగున్నర దూరంగా పెట్టుకోవాలి.